కర్నూలు జిల్లా అదోని పట్టణంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గోవిందరాజ్ అసెంబ్లీ నాగరాజ్ గౌడ్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
పరిరక్షించాలి, పరిరక్షించాలి రాజరాజేశ్వరి దేవాలయ భూములను, రాజరాజేశ్వరి దేవి భూములను, రాజరాజేశ్వరి అమ్మవారి ఆకస్మిక మృతిపై, అమ్మవారి ఆకస్మిక మృతిపై ఈరోజు ఆదోని సబ్ డివిజన్ సబ్ కలెక్టర్ గారిని భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా కలిసి ఒక వినతిని, ఒక డిమాండ్ని సబ్ కలెక్టర్ గారికి ముందు పెట్టడం జరిగింది. అదేంటంటే, నిన్న తెల్లవారుజామున ఉదయాన ఆదోని పట్టణంలో అత్యంత ఆధ్యాత్మికను పెంచి పోషించి భక్తి మార్గంలో నడిపినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు శివైక్యమైనటువంటి సంఘటన మీద పూర్తి స్థాయిలో జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని ప్రథమంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి యొక్క ఆలయము మరియు ట్రస్ట్ యొక్క ఆస్తులు సుమారుగా 100 కోట్ల రూపాయల వరకు ఉంటాయని స్థానిక భక్తులు, అదే అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా తెలియజేస్తున్నటువంటి సందర్భము మనం చూస్తున్నాం. అయితే గత 2 సంవత్సరాల క్రితము అమ్మవారు అనారోగ్యం రీత్యా ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందే సమయంలో అప్పటి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అయితేనేమి, వారి అనుచర గణమైతేనేమి అమ్మవారి యొక్క ట్రస్ట్ యొక్క దేవాలయం యొక్క ఆస్తులన్నింటినీ కూడా బలవంతంగా రాపించుకోవాలనేటువంటి కుట్ర చేశారని ప్రజలందరికీ తెలిసిన విషయం. ఆ సందర్భంలో దేవాలయం యొక్క ట్రస్టును సాయి ప్రసాద్ రెడ్డి యొక్క అనుచర గణమేదో వెంటనే సిబిసిఐడి ఎంక్వైరీ కూడా స్థానిక సబ్ కలెక్టర్ గారు రాయాలని ప్రభుత్వాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే దేవాలయం సంబంధించినటువంటి కమిటీ ఉందో ఆ కమిటీలో ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డులో ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా వెంటనే తమ అంతకు తాము వదిలిపోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే వైసీపీ నాయకుల నైజం, వైసీపీ నాయకుల ప్రవర్తన ఏంటంటే దేవాలయాలు డబ్బున్నటువంటి దేవాలయాల్లో చేరి దేవాలయ యొక్క ఆస్తులను, దేవాలయ యొక్క భూములను, చివరికి దేవాలయాన్ని స్థాపించినటువంటి అమ్మవారినే ప్రాణం తీసేటువంటి అంతకు దూరంకి వెళ్లారని స్థానిక భక్తులు ఆరోపిస్తున్న సందర్భంలో ఆ ఆరోపణలను మీరు పరిగణలోకి తీసుకుని వెంటనే ఎవరైతే ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజీనామా చేసి వెళ్లాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఆ దేవాలయానికి సంబంధించిన ఆస్తుల్ని కూడా వెంటనే ప్రభుత్వము స్వాధీనం పరుచుకుని వెంటనే విచారణ చేపట్టాలని సందర్భంగా స్థానిక సబ్ కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఈ యొక్క విషయంలో ఎండోమెంట్ మినిస్టర్ కి, ఎండోమెంట్ అధికారులకు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున భవిష్యత్తులో లేఖలు రాసి దేవాలయ భూమి రక్షణ కోసము భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేయబోతున్నామని ఈ సందర్భంగా.
ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, ఆర్డీఓ గారికి రాజరాజేశ్వర దేవాలయానికి సంబంధించిన స్థిర చర ఆస్తుల గురించి, దేవాలయ ట్రస్ట్ గురించి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ విషయాల గురించి నార్త్ మండల అధ్యక్షులు మహాదేవ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, ఆదోని ప్రజలకు మేము తెలియజేయడం ఏమనగా, నిన్నట రోజున 17వ తారీఖున నిన్న ఆదివారం రోజు జరిగిన సంఘటనలోన శ్రీ రాజరాజేశ్వరి అవ్వగారు నిన్న చనిపోవడం జరిగినది. కాకపోతే ఆమె ఆరోగ్యంగా చనిపోయడం జరిగిందనే మేము అనుకుంటున్నాము. కాకపోతే ఆమెకు సంబంధించిన ట్రస్ట్ సంబంధించిన ఆస్తులు కానీ, అలాగే మరియు ఆమె బంగారం కానీ, ఆభరణాలు కానీ నిన్న ఆమె చనిపోయిన తర్వాత ఎక్కడ మాయమైపోయినవో తెలియదు. కాకపోతే అక్కడ ఎవరైతే మెయింటెనెన్స్ చేస్తున్నారో వాళ్ళు మన.